ఫస్ట్ ఈ ముసలి, ఈ ఆకారం, ఈ ఆకారం తర్వాత ఇది రెండోది,
ఇది రెండు.
ఇది రెండోది, తర్వాత ఇది మూడో ఆకారం. ఆ మీది ఆ పైది నాలుగు, ఏది
ఆ తర్వాత పైది డైనోసార్.
ఇది నాలుగు.
ఈ ఆ పక్షి సంగతి తెలియదు. అలా కోతి ఉంది కదా చెట్టుకు, అది.
పక్షి తర్వాత కోతి.
తర్వాత ఇట్లా నాలుగు కిందికి వంగింది చూడు, నాలుగు కళ్ళు షేప్ చేంజ్ అయింది అది చెట్టు.
అవును.
ఆ తర్వాత ఇక
ఆ పరిణామాలన్నీ 1, 2, 3, 4 క్లియర్గా.
ఆ తర్వాత ఈ స్టేజ్కి వచ్చే వరకు పక్షులను కొట్టుకొని పచ్చిదే తిన్నారు.
1, 2, 3, 4.
ఇక్కడికి వచ్చి చంపుకొని పక్షులే తినే, పక్షులు పచ్చిదే తినేది. అప్పుడు ఏమైంది, ఇదే ఈ చాకులతో వీటితో పొడిచి ఆ రాయితో అట్లా వేసి అట్లా బెటర్ చేస్తారు.
ఇట్లా వేటాడుకుంటూ ఇట్లా ఈ విధంగా జంతువులను చంపి తినేది నేర్చుకున్నాడు.
అట్లనే ఆ పచ్చిదే ఇది లాస్ట్కి కాల్చుకొని తినే కాడికి
ఇది ఈ విధంగా
ఇది ఇది చంపి కాల్చుకొని తినేది.
అది దొరికిన ఆహారాన్ని ఇట్లా తినడం అనేది అంటే
ఇట్లా తినడం తినేకాడికి లక్షల సంవత్సరాలు ఇది పట్టింది ఇంత ఇది మార్పు చెందడానికి
ఇది మానవ పరిణామం చెందడానికి ఇంత
మానవ పరిణామం.
మంచిగానే చేశారండి.
ఇప్పుడు మళ్ళీ మనం కంప్యూటర్ వచ్చి ఎట్లయితున్నాం, ఆ మనుషులు ఎట్లా వంగిండ్రా, ఇప్పుడు మళ్ళీ అట్లా వంగుతున్నారు.
అవు అవు
ఇప్పుడు మళ్ళీ మనం వెనక్కిపోతున్నాం ఇప్పుడు ఇక.
అంతే, మనం ఎన్నుకోతున్నట్టే అనిపిస్తుంది. కరెక్టే, కరెక్ట్. ఇది ఎర్త్ సెంటర్లో ఇది మంచిగా పెట్టడం జరిగింది, బాగుంది.
ఇది పిల్లలకి ఏమైంది అంటే తొందరగా కూర్చుంటుంది వాళ్ళకి మైండ్లో.
మైండ్లో కూర్చొని కరెక్ట్, చాలా మంచి పరిణామం. శుభం.